ఈ వీడియో నీ గురించి, నా గురించి కాదు. సమాజంలో జరుగుతున్న వాస్తవం నేను చెప్తున్నా. ఇదేంటి అంటే తల్లిదండ్రులు ఒక ఆడపిల్లకి పెళ్లి చేసే ముందు, అలాగే ఆడపిల్ల పెళ్లి చేసుకునే ముందు ఇంటికి పెద్ద కోడలుగా వెళ్ళాలంటే చాలా భయంకరమైన విషయమే. ఎందుకంటే ఇంటికి పెద్ద కోడలుగా వెళ్ళాక ఆ ఇంట్లో బరువు బాధ్యతలు, అలాగే బంధాలను కూడా ఎక్కువగా చూసుకోవాలి. అలాగే ఈ ఈ ఇప్పుడున్న కాలంలో కోడళ్ళు ఇవన్నీ ఏం పట్టించుకోకపోతుండే. కానీ అప్పటి కాలంలో ఇవన్నీ బాగా పాటించేవాళ్ళనమాట. కానీ ప్రజెంట్ కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో పెద్ద కోడలు ఎంత మంచిగున్నా, ఎంత ఆప్యాయతగా ఉన్నా, ఎంత ఓపికతో భరించినా, ఎంత ఓర్పుతో సహించినా, ఎంత మంచిగా ఉన్నా కూడా ఆ ఇంట్లో ఏ ఒక్క పర్సన్కి కూడా పెద్ద కోడలంటే నచ్చదు. ఇది మాత్రం నిజం. ఈ వీడియో ఎవరిని కూడా ఉద్దేశించి చేయట్లేదు. జస్ట్ కామన్గా ఇప్పుడు జరుగుతున్నది, ఈ సొసైటీలో జరుగుతున్నది నేను చెప్తున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.